నాకు కూడా ఆదర్శం సాంబన్న ఎందుకంటే అధికారంలోనూ ప్రతిపక్షంలోనూ ఎప్పుడు ప్రజల పక్షాన ఉన్న ఉంటున్నాయి ఎమ్మెల్యేల్లో మొదటి వరుసలో సాంక్ష ఎమ్మెల్యేగా గుర్తింపు పడిన వ్యక్తి అందరికీ యువతకు ఆదర్శ ప్రాయులు ఎప్పుడు కూడా చిరునమ్ముతో ఆయనకి ఏం కావాలో నియోజకవర్గానికి ఏం కావాలో నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలో వాళ్ళ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో తెలిసిన వ్యక్తి తదనుగుణంగా ముందుకు శాసన శాసనసభ్యులు ఏ సాఫ్ట్ చైర్మన్ అయిన తర్వాత సామాన్ ఒకటే అడిగారు ఫోన్ చేసి నా నియోజర్గానికి ఏం చేస్తున్నామని నాకు ఇక్కడ ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో దీనికి ఫౌండేషన్ వేసాం అప్పుడే పూర్తి చేయాలని చెప్పి జె తో కన్స్ట్రక్షన్ చేయించాం అనుకున్న టయానికి ఎలక్షన్ కోర్టు తొందరగా రావడంతో ఇది పూర్తి కాలేకపోయింది ఇక్కడ పిల్లలు చాలా మంది క్రీడాకారులు ఉన్నారు ఇక్కడ వల్ల ఎవరైతే వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించి క్రీడ వైపు మొగ్గు చూపించాలనే తాపత్రయం తప్పడం ఉంది దుర్దశ శాతం ఇది అర్థాంతంగా ఆగిపోయింది గత ఐదు సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో దీన్ని పూర్తి చేయండి పూర్తి చేయండి అని ఒక శాసనసభ్యుడిగా మొరపెట్టుకున్నా అసెంబ్లీలో చెప్పిన దీన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు దీన్ని ఎట్టి పరిస్థితిలో క్రీడాకారులకు పట్టణ ప్రజలకు ఈ నియోజక ప్రజలకు ఉపయోగంలో తీసుకొని రావాలని ఆ రోజు చెప్పడం జరిగింది లెటర్ పంపిస్తున్నాను నేను మనిషి ఇచ్చి పంపిస్తున్నాను నేనే వచ్చినట్టు అనుకోని ఇది ఎట్టైనా చేసి పెట్టమ్మా అని చెప్పారు మన మల్లికార్జున గారు వచ్చారు ఎక్స్ప్రెస్ చేసుకొని వచ్చారు నేను ఒకటైతే చెప్పా నువ్వు ఎప్పుడైనా అడక్క అడక్ ఒకటి అడుగుతావు కూడా చేయకపోతే అథారిటీలో డబ్బు లేదు అప్పుడే ఫస్ట్ వచ్చా మొన్న ఆడుదాం ఆంధ్రా నూట ఇరవై కోట్లు నూట ఇరవై కోట్లు ఆమె రోజమ్మ ఆడుకొని వెళ్ళిపోయింది